నమస్తే అండి. మంత్రులుగా కానీ, ముఖ్యమంత్రులుగా కానీ, ప్రధానమంత్రులుగా కానీ ప్రమాణం చేసే ప్రజాప్రతినిధులు చెప్పేటటువంటి మొదటి కీలక అంశము రాగద్వేషాలకు అతీతంగా పాలన చేస్తాము, సమన్యాయము సమభావన చేస్తాము అని ప్రమాణం చేస్తారు. అందరినీ సమభావంతో చూసుకుంటాము అనేటటువంటి విధంగా, అంతే కదా. అంటే ఇక్కడ ఓటు వేసినటువంటి వాళ్ళైనా ఓటు వేయనటువంటి వాళ్ళకి కూడా సమన్యాయము, సమాన సంక్షేమ పథకాలు సమన్యాయంగా, అలాగే అభివృద్ధి ఇట్లాంటివన్నీ కూడా ఒకరినొకలాగా ఒకరినొకలాగా చూడము అనేటటువంటి విధంగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రభుత్వం అదే విధంగా చేయాలి. అయితే ఆ విధంగా ప్రమాణం చేస్తారు. మొన్న తాజాగా చిత్తూరు జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్వాహకం వలన రాష్ట్రం అప్పుల ఊబిలో పడిపోయింది, నాశనం అయిపోయింది. 9,371 కోట్లు గత ప్రభుత్వం దీనివలన అక్కడ కట్టాల్సి వచ్చింది. వాటిని చూసుకుంటూ సంక్షేమ పథకాలపైన దృష్టి పెట్టడానికి కొంత లేట్ అవుతుంది అనేటటువంటి విధంగా డైవర్షన్ తీసుకునేటట్లుగా ఆయన మాట్లాడడం. అయితే అదే సందర్భంలో త్వరలోనే తల్లికి వందనము, ఇంట్లో ఎందరు పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 చొప్పున ఇస్తాము. అలాగే అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు సహాయం చేస్తే రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 ఇస్తాము అనేటటువంటి విధంగా అన్నదాత సుఖీభవ 20,000 రైతు వ్యవసాయానికి పెట్టుబడిగా రైతు భరోసాగా ఇస్తామని చెప్పారు. అలాగే మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం కూడా త్వరలోనే కల్పిస్తాము అంటూ, అలాగే నిరుద్యోగులు చదువుకున్నటువంటి వారు ఉన్నారు ఆల్రెడీగా, ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తాము వారి కోసం అని చెప్పారు. అలాగే పార్టీ కోసం రక్తాన్ని దారపోసి కష్టపడి పనిచేసినటువంటి వారిని మరిచిపోము, వారి సేవలను గుర్తిస్తాము. నాయకులు పదవుల కోసం వెతుక్కుంటూ వెళ్ళకూడదు, పదవులే నాయకులను వెతుక్కుంటూ వస్తాయి అని చెప్పారు. అలాగే ఈ కష్టపడి పనిచేసినటువంటి రక్తాన్ని దారపోసి కష్టపడి పనిచేసి అధికారంలోనికి తీసుకొచ్చినటువంటి కార్యకర్తలను ఆదుకుంటాము అని చెప్పటం, మీ కష్టాల్లో మేము పాల్గొంటామని చెప్పటం, తోడుంటామని చెప్పటం ఇలాగే జరిగాయి, ఇట్లాగే మాట్లాడారు. అలాగే ఈ సందర్భంలో వైసీపీకి సాయం చేస్తే పాముకు పాలు పోసినట్లే అవుతుంది అని ఆయన చెప్పటం. అంటే ఇక్కడ వైసీపీకి ఎవరైతే ఓట్లు వేసి 40% ఓట్ బ్యాంక్ వైసీపీకి ఉంది, ఘోరమైనటువంటి వాటమే, కానీ 40% ఓట్ బ్యాంక్ ఉంది. అట్లాంటి వైసీపీకి ఓటు వేస్తే ఓటు వేసినటువంటి వాళ్ళందరూ కూడా దీంట్లోకి వస్తారు కదా. వైసీపీ సాయం చేస్తే, వైసీపీకి సాయం చేస్తే పాలు పోసి పోషించినట్లేనంటే అక్కడ వేరియేషన్ అక్కడ చూపిస్తున్నటువంటిదే కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలన్నీ కూడా మొదటి సంవత్సరం నుంచే ఇస్తే ఎవడి కోసం ఇస్తారు, ఎందుకు ఇవ్వడు, చెప్పాడు కదా ఇస్తాడు, ఇంకా వాళ్ళకి ఇవ్వలేదు వీళ్ళకి ఇవ్వలేదు అని అన్నారు. ఇప్పుడు మొదటి సంవత్సరం గుండు సున్నా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఒక నెల రెండు నెలల్లో ఈ పథకాలన్నీ ప్రవేశపెడతాం ఉగాదికి అనేటటువంటి విధంగా తెలుస్తుంది. ఇప్పటికైనా పెడితే మంచిదే అని ప్రజలు భావిస్తున్నారు.
ఇంకా పేదవాళ్ళందరికీ కూడా పెద్ద కొడుకుగా నేను కష్టపడి నేను మీ ఇంటికి డబ్బులు పంపిస్తున్నాను అని అంటున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే విధంగా బటన్ నొక్కితే బటన్ ఎవడైనా నొక్కేస్తాడా, మీరు బటన్ నొక్కలేకపోతున్నారు కదా అని ప్రజలు అనుకుంటున్నటువంటిది. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇస్తే ఈ విధంగా ఎవరు డబ్బులు ఇస్తున్నాడు, ప్రభుత్వమే కదా. అయితే మీరు పెద్ద కొడుకుగా కష్టపడి నేను మీ ఇంటికి నేను డబ్బులు పంపిస్తున్నాను అంటున్నారంటే మరి మీరిచ్చేది కూడా ప్రభుత్వం డబ్బులే కదా సార్ అని ఇప్పుడు ప్రజలు అడుగుతున్నటువంటి విషయం, అనుకుంటున్నటువంటి విషయం. అయితే ఈ విధంగా ప్రజాప్రతినిధులు సంక్షేమ పథకాలు ఇస్తామన్నటువంటి వాటిని అమలు చేయాలే తప్ప వైసీపీకి సాయం చేసినటువంటి వాళ్ళకి సాయం చేస్తే పాలు పోసినట్టే, వైసీపీకి సాయం చేస్తే పాముకు పాలు పోసినట్టే అవుతుంది అనేటటువంటి విధంగా ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడము మంచిది కాదు అని ఇప్పుడు అనుకుంటున్నటువంటి విషయం. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.